ఇప్పుడు చూస్తుంటే aghori అంబేద్కర్ గారిని తిట్టినట్టుగా వస్తు- ఆ, ఒక న్యూస్ అయితే వైరల్ అవుతుంది. అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అవును. అది ఇప్పుడు అంబేద్కర్ని తిట్టుడైతే చాలా వరకు అయితే తప్పు.
ఉమ్,
ఎందుకంటే మన రాజ్యాంగాన్ని సృష్టించిన దేవుడు ఆయనే.
ఉమ్, అవును.
అట్లా తిట్టడం అయితే తప్పు. కంపల్సరీగా ఆయన మీద రియాక్షన్ తీసుకోవాలి.
ఉమ్. అసలు ఏం చూసి ఆయన అంత రెచ్చిపోతున్నారు aghori?
ఏం లేదు కాబట్టి రెచ్చిపోతుంది.
అవు.
అవురా, సీరియస్.
అంటే ఇప్పుడు ఆయనను ఇప్పుడు ఎవడైనా దగ్గర పోతే పెట్రోల్ పోసుకుంటా అది చేసుకుంటా అని భయపెడుతుంది కదా, అట్లా బ్లాక్మెయిల్ చేసి
బ్లాక్మెయిల్ చేస్తుండు.
ఉమ్,
అందరినీ భయపెడుతుండు. మన పోలీసు వాళ్ళు గిట్ట ఏం రియాక్ట్ అవుతలే ఆయన మీద.
ఉమ్. ఇంకా ఆయన వెనక ఎవరైనా పెద్దవాళ్ళు ఉన్నారనుకుంటున్నారా?
ఏమో అదైతే మనకు తెలియదు.
ఉమ్. మరి మొన్న
అంటే aghori వస్తే ఏం ఏం చేస్తారు బ్రో?
ఏం లేదు బ్రో, ఎక్కడికక్కడ కాల్చేది మొత్తం విరగొట్టేసి పక్కా పెట్టేస్తాం అంతే.
ఉమ్, ఉమ్.
ఆ,
అసలు అఘోరీలు అంటే పెళ్లి చేసుకోరు ముఖ్యంగా.
అవును.
ఫస్ట్ ఆఫ్ ఆల్ హైదరాబాద్లో తిరిగారు.
ఆ, యా హైదరాబాద్ లో తిరగరు.
యా,
బట్ ఆయన చూస్తూ ఉంటే ఒక అమ్మాయిని, వర్షిణి అనే అమ్మాయిని పెళ్లి చేసుకున్నారు. అది ఎంతవరకు కరెక్ట్?
అది కూడా కరెక్టే యాక్చువల్లీ. ఇప్పుడు అయిన అమ్మాయి ఇప్పుడు మనం న్యూస్లో కూడా చూసినాం, అంటే ఒక అమ్మాయిని ఇట్లా హరాస్మెంట్ చేసినందుకు అంటే ఆయన ప్రైవేట్ పార్ట్ మీద అట్లా చేసినట్టు కూడా న్యూస్లో వస్తుంది.
ఉమ్, అవును. ఉమ్, అవును.
ఇప్పుడు ఆయన అంటే ఫీలింగ్స్ అంటే లేవు అనుకుంటా ఆయన కూడా అమ్మాయిలాగా ఉన్నందుకు.
ఉమ్, ఉమ్,
ఆయన కూడా అబ్బాయి, అట్లా తప్పు అమ్మాయిని చేసుకోవడం.
ఉమ్, ఉమ్,
ఉమ్.
స్టార్టింగ్ లో అన్నాడు కదా, ఉండి ఒక అబ్బాయి అబ్బాయిని ఎక్కడైనా చేసుకుంటారా అది ఇది అని చెప్పేసి లాస్ట్ వీడియోలో ఒకటో అన్నాడు.
ఉమ్, ఉమ్.
ఇప్పుడేమో వాడే ఇట్లా అమ్మాయిని చేసుకొని, అసలు అమ్మాయి బ్రెయిన్ ఉందో లేదో చేసుకొని ఉండి, అసలు అది ఆమె కూడా అమ్మాయి కాదా డౌట్,
మరి వాళ్ళిద్దరికి పెళ్లి చేసిన పంతుల్ని ఏం చేయాలంటారు?
ఇప్పుడు
వాడు కూడా పంతులో కాదా డౌట్.
అది కూడా కరెక్టే.
ఆ, మరి సనాతన ధర్మాన్ని కాపాడుతా అని చెప్పేసి మన పబ్లిక్ లోపలికి వచ్చి ఆయనే ఆ, సనాతన ధర్మాన్ని నాశనం చేస్తున్నట్టు ఇవంతా చేస్తున్నారు కదా.
ఇప్పుడు వానికి ఏం తెలియదు, వానికి ఏం తెలియదు, జస్ట్ వాడు డబ్బా ఆడు, వానికి ఏం రాదు, వాడు
వానికి ఏం తెలియదు, డబ్బాగాడు మీ
ఉమ్, ఉమ్,
సద్ద శుద్ధ పూసు, వానికి ఏం రాదు, జస్ట్ ఫేమ్ కోసం చేసిండు. ఫేమ్ వచ్చింది, పేరు వచ్చింది, అందరిని భయపెడుతుండు, అమ్మాయిని పెళ్లి చేసుకుండు, అయిపోయింది.
అది ఇట్లా చేస్తా ఇది ఇట్లా చేస్తా
ఏమన్నా అంటే పెట్రోల్ తగలబెట్టుకుంటా అది చేస్తా ఇది చేస్తా అని అందరిని భయపెడుతుండు అంతే.
ఉమ్.
చెప్పేటోడు ఎప్పుడు చేయడు బ్రో.
వర్షిని గురించి ఏం చెప్తారు?
కాదు బ్రో, ఇప్పుడు అట్లాంటి అంబేద్కర్ ని తిట్టినారా అట్లా అఘోరిని ఏం చేయాలనుకుంటారు మీరు?
ఏమో బ్రో, వర్షం గురించి మాకు తెలియదు.
పోలీస్ వ్యవస్థ అయినా ప్రజలైనా?
ఏం లేదు బ్రో, మొత్తం పోలీసు వాళ్ళకైనా ప్రభుత్వానికైనా ఆ, మొత్తం ఉరి శిక్ష గిరి శిక్ష అన్ని అన్ని అటెంప్ట్లు చేసి మర్డర్ చేసి పక్క పెట్టేసి అలా అయిపోతుంది.
ఫుల్ రైట్స్ ఇచ్చేయాలి బ్రో, ఏడా పడతాడా కనిపిస్తే చిప్ చేసేయాలి, కొట్టేసి అంతే.
అన్నీ అలే. అంతే బ్రో, ఏం లేదు.
ఇట్లా అంటే మాట్లాడుకొని waste, time waste.
Aghori news చూస్తున్నారండి, ఏమనిపిస్తుంది అండి aghori న్యూస్ చూసాక?
ఏం
aghori పెళ్లి చేసుకుని చూసారా?
ఆహా, చూడలే.
చూడలేదా? aghori గురించి ఏం తెలుసు మీకు? ఏం చూసారు?
aghori చనిపోయిన అవి పార్ట్స్ తింటుందని తెలుసు.
అంటే మన తెలంగాణలో ఆంధ్రాలో aghori తిరుగుతుంది అని తెలుసా?
తెలుసు.
చూసారా ఆమెను?
చూడలే, ఫోన్లో చూసిన.
ఫోన్లో చూసారా? అంటే ఆమె ఒక అమ్మాయిని పెళ్లి చేసుకుంది అని న్యూస్ వచ్చింది, అండ్ పెళ్లి చేసుకుంది. సో ఎలా అనిపిస్తుంది aghori పెళ్లి చేసుకోవడం?
aghori పెళ్లి చేసుకోవడం ఏం.